హాయ్ అందరికీ, ఈరోజు మనం మటన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి.
Welcome back to my channel Sravanika cooking and vlogs.
చూసారు కదా, ఇలా ఆనియన్ మంచిగా ఫ్రై ఉడుకుతుంది. కొంచెం క్రిస్పీగా పసుపు వేసుకోవాలి. క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలి. ఈ పసుపు అంతా వేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఒక విషయం ఏంటంటే పసుపు కానీ ఉప్పు కానీ వేస్తే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. పసుపు వేసుకున్నాక ఇందులో మంచిగా వాష్ చేసుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ అంతా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఇక్కడ పసుపు కొంచెం తగ్గినట్టు కనిపిస్తుంది వీడియోలో, కానీ నార్మల్గా అయితే మంచిగానే వేసుకున్నాను. ఫోన్లో ఆ వీడియో ఎఫెక్ట్కి ఏమో లైట్గా కనిపిస్తుంది. ఇలా మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. చూసారు కదా, మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి. అందులో వాటర్ అన్నీ బయటికి రిలీజ్ అయిపోతాయి. ఈ వాటర్లోనే మంచిగా ఇంకో 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా మటన్లో వాటర్ రిలీజ్ అవుతున్నప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మంచిగా ఇంకోసారి మిక్స్ చేసుకోవాలి బాగా. ముందుగానే ఎందుకు వేస్తున్నానంటే ముక్కలకు బాగా పట్టాలి, లేకపోతే పీసెస్ చప్పచప్పగా ఉంటాయి. సో నాన్ వెజ్ ఏదైనా వండేటప్పుడు ఫస్ట్ టర్మరిక్ ఇంకా ఉప్పు వేసుకోండి. ఈ రెండిటితోనే టేస్ట్ ఇంకా పెరుగుతుంది. సో తర్వాత ఇలా సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకున్నాక చూసారా, వాటర్ అన్నీ ఇంకిపోయాయి. అన్ని వాటర్లో మంచిగా కుక్ అయింది మటన్. మటన్లో ఉన్న వాటర్తోనే ఇంతగా కుక్ అయింది. సో మీ ఇంట్లో దివాళీకి ఏం స్పెషల్ చేసుకున్నారు కామెంట్లో పెట్టండి. ఇదంతా మిక్స్ చేసుకున్నాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
తర్వాత 4 స్పూన్స్ ఆఫ్ కారం, అంటే నా దగ్గర స్పూన్ చిన్నగా ఉంది, మీరు టీ స్పూన్తో 2 స్పూన్స్ ఆఫ్ కారం వేసుకోండి. ఒకవేళ కారం ఎక్కువ ఘాటుగా ఉంటే తక్కువ వేసుకోండి, పర్లేదు కొంచెం నార్మల్గా ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే నాన్ వెజ్లో కారం ఎక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా కారంలో మంచిగా ఒక 2 to 3 minutes వరకు మంచిగా మగ్గించుకొని ఇందులో టొమాటోస్ వేసుకోవాలండి. ఇక్కడ ఒక టిప్ చెప్తాను, ఎవ్రీ కుకింగ్ వీడియోలో చెప్తుంటాను కదా, టొమాటోస్ ఎప్పుడైనా ఏ కర్రీ అయినా కానివ్వండి, ఒక 2 to 3 minutes అలా పైనుంచి పరిచేసుకొని మూత పెట్టేయాలి. ఎందుకంటే ఈ టొమాటోస్ ఉన్న గుజ్జు, ఆ టొమాటోస్ పొట్టు అంతా వేరుగా అయిపోతుంది. సో that అది బాగా కుక్ అవుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే టొమాటోస్ వేయంగానే కలిపేస్తూ ఉంటారండి. అలా కలిపేస్తే టొమాటోస్ సరిగా ఉడకవు. మనం కర్రీ అయిపోయాక కూడా ఆ టొమాటోస్ ఇట్లా తేలుతూ ఉంటాయి పైకి. సో అట్లా కాకుండా పైనుంచి ఇలా కాసేపు మగ్గనిచ్చి తర్వాత కలిపేసుకుంటే మంచిగా కుక్ అవుతాయి. చూస్తున్నారు కదా ఇందులో వీడియోలో టొమాటో స్కిన్, టొమాటో లోపల ఉన్న గుజ్జు మొత్తం వేరు వేరు అయిపోతాయి. అట్లాంటప్పుడు టొమాటోస్ మంచిగా కుక్ అవుతున్నట్టు అర్థం, గుర్తుపెట్టుకోండి. సో నా వీడియో చూస్తున్నారు కదా, నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీ ఇంట్లో ట్రై చేయండి, షూర్గా చెప్తున్నాను, సూపర్గా ఉంటుంది. ఇదేంటని షాక్ అవ్వకండి, నేను కొత్తిమీర పుదీనా ఉంటుంది కదా, వీటిని ఎక్కువ ఉన్నప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకొని, మిక్సీ పట్టుకొని ఐస్ క్యూబ్స్ లాగా చేసుకుంటాను. అది ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. ఊరికే అలా పెడుతుంటే ఫ్రిడ్జ్లో మొత్తం పాడైపోతున్నాయి. డబ్బులు పెట్టి తీసుకొచ్చి ఇంకా అవన్నీ పాడైపోతుంటే భలే బాధగా ఉంటుందండి. అందుకని ప్లాన్ చేస్తున్నాను, మీరు కూడా చేసుకోవచ్చు.
ఎప్పుడు చేయను ఇట్లా, ఎప్పుడైనా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటాను. అది 1 ఆర్ 2 వీక్స్ వస్తుంది. ఈ కొత్తిమీర పుదీనా అలానే తీసుకొచ్చి పెడుతుంటే 2-3 డేస్కే పాడైపోతున్నాయండి. ఎందుకు మేబీ వీటికి పురుగుల మందు అవి ఎక్కువ వాడుతున్నారు అనుకుంటాను. సో అందుకే త్వరగా పాడైపోతున్నాయి. అందుకని ఇలా చేస్తున్నాను. కుదిరితే మీరు చేసుకోండి, లేదంటే ఒక 2-3 డేస్కి ఒకసారి తెచ్చుకుంటే మీరు పర్లేదు, అలాగా మిక్సీ పట్టకుండానే స్టోర్ చేసుకోవచ్చు. ఇందులో వాటర్ పోసుకొని తగినంత వాటర్ పోసుకోవాలండి. అంటే మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో చూసుకొని వాటర్ పోసుకోండి. ఇందులో మీట్ మసాలా ఉంటుంది కదా, సో అది వేసుకొని మూత పెట్టుకోండి. చూసారు కదా, యమ్మీ యమ్మీగా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇందులో ధనియాల పొడి వేసే క్లిప్ మిస్ అయిపోయింది. ధనియాల పొడి వేసుకొని దింపేసుకుంటే మటన్ కర్రీ రెడీ అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe. Curry ఎలా వచ్చిందో మీ ఇంట్లో చేసి నాకు చెప్పండి కామెంట్లో. అంతవరకు బాయ్.